అతను అమరావతి వేశ్యల రాజధాని అని నోటుకొచ్చినట్టు వాగాడు. ఇది పద్ధతి కాదని చెప్పాల్సిన హోస్ట్ గారేమో మీరు అలా మాట్లాడితే మీ మీద పడతారు అని ఆయన్ని, ఇది ఆపండి, ఇది పద్ధతి కాదు, ఒక ప్రాంతం గురించి అలా మాట్లాడకూడదని చెప్పాలి ఎవరైనా కానీ. కానీ ఆయన అలా చెప్పాల. ఈ కృష్ణరాజు అనేవాడికి వైసీపీ పేటీఎంగా పేరుంది. అలాగే విజయవాడలోనే ఇంకో జర్నలిస్ట్ ఉంటాడు, ఆయన కూడా రిటైర్ అయ్యి ఎప్పుడో, వీళ్ళంతా కూడా ఎప్పుడో రిటైర్ అయిపోయిన వాళ్ళు లేదంటే ఏదో చిన్న పత్రికలు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, తిలక్ అని. ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళి చివాట్లు తిని వచ్చాడు. వీళ్ళది ఇక్కడే విజయవాడ పరిసరాలే, కానీ అమరావతి మీద హద్దులు లేని దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. సొంత ప్రాంతం గురించి తప్పుడు ప్రచారం చేసేవాళ్ళని ఏమనాలండి? నాకు ఈ మాట అంటానికి సంస్కారం అడ్డొస్తుంది, కానీ తల్లికి మొగుళ్ళు అనాలి. సంస్కారం అడ్డొచ్చినా కానీ దాన్ని అణిచిపెట్టి నేను మరీ చెప్తున్నా, అంత కోపంగా ఉంది. నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పు, కానీ ఈ రకమైన దుష్ప్రచారం చేస్తావా? వీళ్ళు మాతృభూమి ద్రోహులు. వీళ్ళు అమరావతి మీద, ఆంధ్రప్రదేశ్ మీద ఇంత నీచమైన ప్రచారం చేస్తున్న ఇతని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. మహిళా కమిషన్ సుమోటాగా తీసుకోవాలి. పోలీసులు కేసు నమోదు చేయాలి. సాక్షి ఛానల్ మీద కూడా చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్లో ఈ రకమైన ప్రచారాలు ప్రసారాలు వస్తున్నాయంటే ఆ ఛానల్ అధినేత భారతిరెడ్డి సంస్కారం, వ్యక్తిత్వం ఏ పాటితో అర్థమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి రావటంలో అమరావతి ఎమోషన్, అమరావతి రైతుల ఉద్యమాలు ఇవన్నీ తోడ్పడ్డాయి. భారతిరెడ్డిని సోషల్ మీడియాలో ఎవరో ఏదో అన్నారని తెలుగుదేశం కార్యకర్త ఆగమేఘాల మీద అతన్ని అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు అమరావతి ప్రాంతంలో మహిళామణులందరి మీద కూడా అతను అశుద్ధం వెళ్ళగక్కాడు. వాళ్ళు కూడా మహిళలే. భారతిరెడ్డి సొంత మీడియాలో వైసీపీ పేటీఎంల చేత అమరావతి వేశ్యావాటికని ముద్రయించింది. మరి ఇప్పుడు ఏమైనా అరెస్ట్ చేయరా? ఈ మీద చర్యలు తీసుకోరా? వాగిన వాడి మీద చర్యలు తీసుకోరా? ఇంకా చర్యలు తీసుకోవటంలో మీనమేషాలు లెక్క పెడుతున్నారంటే అది ప్రభుత్వానికి మంచిది కాదు.